హాయ్ అండి, అందరికీ నమస్కారం. Welcome to Vijay Media. ఇప్పుడేఅందినవార్తడైరెక్టర్ సూర్యాని కొట్టిన పవన్కళ్యాణ్ తీవ్ర దిగ్భ్రాంతిలో ఫిల్మ్ ఇండస్ట్రీ లేటెస్ట్ అప్డేట్ రావడం జరిగింది. సో దానికి సంబంధించిన పూర్తి వివరం చెప్పడం కోసం నేను ఈ వీడియో చేస్తున్నాను. వీడియోని పూర్తిగా చూస్తేనే నేను చెప్పే సమాచారం మీకు బాగా అర్థమవుతుంది. అలాగే వీడియో నచ్చితే వీడియోకి లైక్ ఇచ్చి నన్ను సపోర్ట్ చేయండి. చాలామంది సబ్స్క్రైబ్ చేసుకోకుండా చూస్తున్నారండి, తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకోండి. అప్పుడే నేను పెట్టే మరిన్ని వీడియో చూడడానికి అవకాశం ఉంటుంది. అలాగే వీడియోని లైక్ చేయడం వల్ల వీడియో కొంతమందికి రీచ్ అయ్యి ఇన్ఫర్మేషన్ మరి కొంతమందికి రీచ్ అవుతుంది. సో లేట్ చేయకుండా మనం వివరాలకి వెళ్ళిపోదాం. Power star Pawan Kalyan craze గురించి ప్రత్యేకంగా చెప్పాల్సిన పని లేదు. చిరంజీవి తమ్ముడుగా ఇండస్ట్రీలో అడుగుపెట్టిన పవన్ కళ్యాణ్ అనతి కాలంలోనే తనకంటూ ప్రత్యేక గుర్తింపును తెచ్చుకున్నారు. వరుస హిట్లను తన ఖాతాలో వేసుకుంటూ ఫుల్ పాపులారిటీని సొంతం చేసుకున్నారు ఆయన. పదేళ్ల పాటు ఒక్క హిట్ కూడా లేకపోయినప్పటికీ ఆయనకున్న ఇమేజ్ ఏమాత్రం తగ్గలేదంటే పవన్ కళ్యాణ్ క్రేజ్ ఎలాంటిదో అర్థం చేసుకోవచ్చు. ముఖ్యంగా ఖుషీ సినిమాతో పవన్ కళ్యాణ్ రేంజ్ ఒక్కసారిగా మారిపోయింది. పవన్ కళ్యాణ్ కెరీర్లో బ్లాక్ బాస్టర్ హిట్గా ఖుషీ సినిమా నిలిచింది. అంతేకాకుండా అప్పటి వరకు ఉన్న బాక్సాఫీస్ రికార్డులన్నింటినీ ఖుషీ బ్రేక్ చేసింది. ఈ సినిమాతో పవన్ కళ్యాణ్ మరోసారి ఇండస్ట్రీ రికార్డ్స్ బ్రేక్ చేశారు. ఈ సినిమా పవన్ కళ్యాణ్ కెరీర్లో ఓ మైలురాయిగా నిలిచిపోయింది. ఖుషీ సినిమాకు సపరేట్ ఫ్యాన్ బేస్ ఉంటుందంటే ఆ సినిమా ప్రభావం ఎంతలా ఉందో అర్థం చేసుకోవచ్చు. ఈ సినిమా తర్వాత పవన్ కళ్యాణ్కు పదేళ్ల పాటు హిట్లు లేవంటే ఈ సినిమా ప్రభావం ఎంతలా ఉందో అర్థం చేసుకోవచ్చు. ఇటీవల పవన్ కళ్యాణ్ పుట్టినరోజు సందర్భంగా ఈ సినిమానే అభిమానులు రీ రిలీజ్ చేయడం జరిగింది. ఈ సినిమాలో భూమిక హీరోయిన్గా నటించగా ఎస్జే సూర్య దర్శకత్వం వహించారు. ఖుషీ తర్వాత ఎస్జే సూర్య పవన్ కళ్యాణ్తో కొమరం పులి సినిమా చేశారు. ఈ షూటింగ్ ఈ సినిమా షూటింగ్ సమయంలో ఎస్జే సూర్యను పవన్ కళ్యాణ్ కొట్టారనే రూమర్స్ వినిపించాయి. ఓ రోజు పవన్ కళ్యాణ్ షూటింగ్కు వచ్చేసరికి ఒకరి మీద ఒకరు ఎస్జే సూర్య బండబూతులు తిడుతూ కనిపించారు. దీంతో కోపం వచ్చిన పవన్ కళ్యాణ్ ఆయన మీద చేయి చేసుకున్నారనే ప్రచారం జరిగింది. ఎప్పటికప్పుడు మరిన్ని లేటెస్ట్ అప్డేట్ల కోసం మన ఛానల్ తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకోండి. Thanks for watching.